దేవుని రాజ్యము, సంఘం, ఇస్రాయేలీలు, క్రైస్తవులు. అంటే ఇస్రాయేలీలు, క్రైస్తవులు వీరిని మనము కంపారిజన్ చేసుకుంటూ ఎన్నో పాఠాలు విన్నాం. ఇస్రాయేలీలు అంటే జ్యేష్ఠ కుమారుడని నిర్గమకాండం 4వ అధ్యాయంలో మనం చాలాసార్లు విన్నాం. ఇస్రాయేలీలు నా జ్యేష్ఠ కుమారుడు అని చెప్పాడు దేవుడు. జ్యేష్ఠ కుమారుడు పెద్ద కొడుకు ఫలించలేదనే దేవుడు నాశనం చేస్తే, ఇక నెక్స్ట్ చిన్న కుమారులు మనమందరం, మరి మనం ఫలించకపోతే ఊరుకుంటాడా? మొట్టమొదటిగా దేవుడు ఆదాముని అవ్వని వీళ్ళిద్దరిని కూడా పుట్టించి వాళ్ళిద్దరికీ శ్రేష్టమైన ఏదైనా తోటనిచ్చాడు. దాంట్లో సకల ఫల వృక్షాలు కాబట్టి మీ ఇష్టం, మీరు ఏం తింటారో తినండి అని చెప్పేసి సకల ఫల వృక్షాలను పెట్టాడు, ఫలించే వృక్షాలని. కాబట్టి మీరు వీటిని తినండి, నా కొరకు ఫలించండి. మీరు నేను పెట్టిన ఫలాలు తినండి, మీరు నా కొరకు ఫలించండి అని ఆదికాండం 1:28లో మనం చాలాసార్లు విన్నాం. ఫలించండి అని దేవుడు. అయితే ఆదాము అవ్వలు ఏం చేశారయ్యా అని అంటే, దేవుడిచ్చిన ఫలాలను వాళ్ళు మంచిగా రోజు తింటా వచ్చారు, కానీ దేవుని కోసం ఫలించే విషయంలో మాత్రం వాళ్ళు ఫలించలేకపోయారు. ఆత్మఫలమేమనగా అని మనం స్టార్ట్ చేస్తే ప్రేమ అనే దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఆశా నిగ్రహంతో ముగించబడుతుంది గలతీ 5:22లో. ఆత్మ ఫలాలు ఏమిటయ్యా అని అంటే, ఒకటి ఆశా నిగ్రహం అనుకోండి. ఆశా నిగ్రహాన్ని వాళ్ళు మీరారు. ఎలాగంటే పండుని, అంటే పండును ఆశించారు వాళ్ళు. ఆశించినటువంటి పండుని నిగ్రహించుకోలేక తిన్నారు. ఆశించిన పండుని ఆశా నిగ్రహాన్ని కోల్పోయారు. రెండవది ప్రేమ. అంటే ప్రేమ అంటే దేవుని మాట వినటమేనని చెప్పాడు యేసుక్రీస్తు వారు. అలాగే మొదటి యోహాను పత్రికలో కూడా ప్రేమ అంటే ఏంది? మాట వినటమే ప్రేమించటం. అర్థమవుతుందా? దేవుడు ఏం చెప్పాడు? తినవద్దు అని చెప్పాడు, ఆజ్ఞది. కాబట్టి మాట వినలేదు, మాటని మీరాడు కాబట్టి పాపం చేశారు. సో దేవుడిచ్చిన ఫలాలు తిన్నారు, కానీ దేవుని కొరకు ఫలాలు ఫలించడం మానేశారు. దాని ఫలితంగా శ్రేష్టమైనటువంటి ఏదైనా తోటలో నుంచి వాళ్ళని బయటికి తోలేశాడు. ఆ తర్వాత దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇజ్రాయేల్ జనాంగాన్ని ప్రత్యేకించుకొని తన కోసం ఒక సపరేట్గా ఏర్పాటు చేసుకుని వాళ్ళందరినీ కూడా ఐగుప్తు దేశము నుంచి కనాను దేశానికి వచ్చేంత వరకు దేవుడు ఎంత వారి విషయంలో శ్రద్ధ తీసుకున్నాడో, ఒక కాపరిలాగా మరి ఒక కన్న తండ్రిలాగా వారి పట్ల ఎంత శ్రద్ధ తీసుకుని 40 ఏళ్ళు వాళ్ళని పోషించి కనాను దేశానికి తీసుకుని వచ్చాడో మీ అందరికీ తెలియంది కాదు. సో వీళ్ళ గురించి ఒక మాట మనం చూద్దాం. కీర్తన గ్రంథం 44వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూడవచ్చు. దేవుని పిల్లలారా, నీవు
నీవు నీ భుజ బలము చేత
నీ భుజ బలము చేత
అన్యజనులను వెళ్ళగొట్టి
అన్యజనులను వెళ్ళగొట్టి
మా పితరులను నాటితివి.
మా పితరులను నాటితివి. ఈ కీర్తన రాస్తుంది ఎవరండి? కోరహు కుమారులే కదా. దేవునికి వాళ్ళు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, నీవు నీ భుజ బలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి, మా పితరులను నాటితివి. అన్యజనాంగాన్ని కనాను దేశంలో నుంచి తీసివేసి ఈయన కోరహు కుమారులు ఏమని దేవునికి వాళ్ళు ప్రార్థన అంటే, మా పితరులను నాటే ఉన్నాడు. సో పితరుల గురించి మరొక మాట మనం ఇదే కీర్తన గ్రంథం 80వ అధ్యాయము 8 వచనాన్ని ఒకసారి మీరు ఆలోచిస్తే, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి.
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనుల
అక్కడ కోరహు కుమారులు ఏమని ప్రార్థించారంటే, అన్యజనాంగాన్ని వెళ్ళగొట్టి మా పితరులను నాటావు కనాను దేశంలో. ఆ పితరుల గురించి ఇక్కడ ఆసాపు గారు తను ఏం మాట్లాడుతున్నాడంటే, ఐగుప్తు దేశము నుంచి ఒక ద్రాక్షావల్లిని తేవటం ఏంటి? మన అప్పుడప్పుడు ఏదన్నా 10 కమాండ్మెంట్స్ సినిమా కానీ ఎలాంటివి కూడా మనం చూసినప్పుడు ఐగుప్తు దేశం నుంచి వీళ్ళు వచ్చేటప్పుడు మోషే కానీ జనాలు కానీ ఏమన్నా మొక్క, ద్రాక్షావల్లి మొక్కని వాళ్ళు ఏమన్నా తెచ్చారా? తెచ్చి ఇక్కడ బాతారా? పితరులు అనే ద్రాక్షావల్లి ఐగుప్తులో నుంచి ఒక ద్రాక్షావల్లిని తెప్పించితవని ఇక్కడన్నారు. అక్కడేమో పితరులను నాటితివి అంటే ఇస్రాయేలీలను ద్రాక్షావల్లితో పోల్చి బైబిల్ చెప్తున్న మాట, ద్రాక్షావల్లి అయినటువంటి ఇస్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశంలో నాటావు.
అని ఇక్కడ చెప్పి, ఆ ద్రాక్షవల్లి ఒక పెద్ద తోటగా అది దాని యొక్క ఉన్నతమైన దాని యొక్క గొప్పతనాన్ని గురించి 11వ వచనాల వరకు ఉంటాయి. అవి మీరు తర్వాత మీరు చూసుకోండి. అది ఎంత మరి విస్తరించి గొప్పగా ఉన్నతంగా ఉందో ఆ ఇజ్రాయేల్ జన ద్రాక్షవల్లి అనేటువంటి ఇజ్రాయేల్ జనాంగాన్ని గురించి వ్రాస్తా వచ్చారు. 12 చూద్దాం.
త్రోవను నడుచువారందరూ
త్రోవను నడుచు వారందరూ ఏది?
దాని తెంచివేయునట్లు
ఆ ద్రాక్షవల్లి, ఆ ద్రాక్ష తోట గురించి మాట్లాడుతూ ఏమండి 11వ వచనాల వరకు దాని గొప్పతనం గురించి మాట్లాడుతూ 12వ వచనంలో త్రోవను నడుచు వారందరూ దాన్ని తెంచివేయనట్లు
దాని చుట్టూనున్న కంచెలను నీవేలా పాడు చేసితివి?
నీవు ఎలా పాడు చేసితివి?
అడవి పంది దాని పెకిలించుచున్నది,
అడవి పంది దాన్ని పెగిలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేచున్నవి.
పొలములోని పశువులు
అంటే ద్రాక్షవల్లి యొక్క పరిస్థితి ఎలా ఉందనే విషయాన్ని వ్రాస్తూ త్రోవను నడుచు వారందరూ దాన్ని తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెలను వేలా పాడు చేసితివి. అడవి పంది దాన్ని పెకిలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి. అంటే ద్రాక్ష తోట అంత పాడైపోతుంది, ద్రాక్ష వల్లి అనేది పాడైపోతుంది, నాశనమైపోతుంది. ఎందుకు? ఐగుప్తు దేశం నుంచి కష్టపడి ప్రయాసపడి 40 సంవత్సరాలు తీసుకొచ్చి వీళ్ళని అన్యులను మొత్తాన్ని కూడా పారద్రోలి అక్కడ నాటినటువంటి ద్రాక్షవల్లి యొక్క పరిస్థితి ఎందుకు ఎలా అయిపోతుంది? యెషయా గ్రంథం 5వ అధ్యాయానికి వద్దాం. 5:1 నుంచి. ఓకేమ్మా.
నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి.
నా ప్రియుని గూర్చి పాడేదను వినుడి.
సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియుని ఒక ద్రాక్ష తోట ఉండెను.
ద్రాక్ష తోట, దేవునికి ఒక ద్రాక్ష తోట ఉండనా? రెండవ వచనం, దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను.
తొలిపించు ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని
ఎందుకు ఇంత చేశాడు? ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, కానీ అది ఫలించకపోగా కారు ద్రాక్షలు కాచెను. ద్రాక్ష తోట కోసము దేవుడు ఎంత చేశాడో వ్రాశాడు. వచనం 4లో, నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరి ఏమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయటకు కారణం ఏంటి అసలు?
ద్రాక్ష పళ్ళు ఫలించాల్సినటువంటి ఆ యొక్క తోట కారు ద్రాక్ష, ఇంత కష్టపడ్డానే, ఇంత ప్రయాసపడ్డానే, కానీ అది కారు ద్రాక్షలు కాస్తుంది కదా. వచనం 5లో ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును మీకు తెలియజెప్పేదను.
నేను తీసివేయబడునట్లు
నేను దాని కంచెను ఎందుకు తీసేసాను? అక్కడ విన్నాం కదండి, దాని కంచెను కొట్టివేసేదను, అది త్రొక్కబడినట్లు దాని గోడలు పడగొట్టి దాన్ని పాడు చేసేదను. అది
అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు, దానిలో గచ్చ పొదలను
గచ్చ పొదలను బలు రక్కసి చెట్లను బలిసియుండును, దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞయిస్తాను. ఇదంతా ఎవరి గురించి? ఇశ్రాయేలు వంశము. ద్రాక్ష తోట అంటే ఏంటో మీకు ఇప్పుడు అర్థం అవ్వాలి. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనం. ఇశ్రాయేలు వంశము యెహోవా ద్రాక్ష తోట అని రాశాడు ఇక్కడ. అర్థమైందండి? ఇశ్రాయేలీయులు ఎవరై అంటే ద్రాక్షావల్లి. ఐగుప్తు దేశము నుంచి కష్టపడి ప్రయాసపడి రాళ్ళు తీసేసి, రప్పలు తీసేసి, ముళ్ళు తీసేసి, సేద్యం చేసి ఉన్న చెత్త చెదారాన్ని అన్య జనాంగాన్ని బక్కకి తోలేసి అక్కడ నాటినటువంటి ద్రాక్ష తోట యొక్క పరిస్థితి దానిని విస్తరింపజేసి, ఏమండి అందరికీ తెలిసే రీతిగా మరి వద్దెల చేసి ఇంత చేసినా దాని పరిస్థితి ఎందుకు అలా అయిందయ్యా అనంటే, నా కోసం ద్రాక్ష పళ్ళు కాయాల్సినటువంటి ద్రాక్ష తోట కారు ద్రాక్షలు కాస్తుంది. అందుకోసమే దాని పరిస్థితి ఏంటో కింద అక్కడ వ్రాస్తూ వచ్చాడు. నీతి న్యాయమైనటువంటి ఫలాలు దానిలో లేవు కాబట్టి, ఫలాలు లేవు కాబట్టి దాని పరిస్థితి ఎలా ఉంటుందన్న విషయాన్ని వ్రాశాడు యెషయా గ్రంథంలో. నెబుకద్నెజరు అనేటువంటి యొక్క రాజు ఏ రీతిగా బబులోను దేశం నుంచి వచ్చి యూదా జనాంగాన్ని, ముందేమో ఇశ్రాయేలీల విషయంలో అష్షూరీయులు తీసుకుపోయారు, అది మీరు విన్నారు. ఇక ఫైనల్గా ఈ యొక్క బబులోను దేశస్థుడైనటువంటి రాజుగారు వచ్చి మొత్తము ధ్వంసం చేసి ఇజ్రాయేలు కొంతమందిని అంటే చాలా వరకు చంపేసి జ్ఞానమైన వాళ్ళని, మంచిగా పనిచేసే వాళ్ళని దేశానికి ఆయన తీసుకుని పోయి ఎలా తన యొక్క రాజ్యాన్ని ఆ బబులోను పట్టణాన్ని కట్టించుకున్నాడు, మరి ఎలా తన యొక్క రాజ్య వ్యాప్తి కోసము వీళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించుకున్నాడు, ఇవన్నీ మనం గత పాఠాల్లో వింటూ వచ్చాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 11 చూద్దాం. యెరూషలేమును
పాడు చేయు దిబ్బలుగాను,
పాడు దిబ్బలుగాను నక్కలకు చోటుగాను నేను చేయుచున్నాను.
అర్థమైందండి? యూదా పట్టణములను నివాసి లేని పాడు స్థలముగా చేయుచున్నాను. ఇక నివసించడానికి ఏమాత్రము వీలు లేనటువంటి దేశం అయిపోతుంది. యెరూషలేము పాడు దిబ్బలుగాను నక్కలకు చోటుగా చేసేస్తాను. ఇక ఏమాత్రం నివాసం లేని ఆ భూమికి అయిపోతుంది అది. అంటే ద్రాక్షవల్లి యొక్క పరిస్థితి ఏమైపోయిందో ఏమండి, ముందుగానే ప్రవచనాలండి. ఏమండి, ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు అంతం అనేది ఒక మనిషికి వెంటనే అప్పుడు తీసుకుని రాలేదు. తన సేవకుల ద్వారా, తనకి ప్రవక్తల ద్వారా పెందల కడనే లేచి అని ఉంటది. పెందల కడనే లేచి ప్రవక్తలను పంపి ఎన్నోసార్లు హెచ్చరించాడు. ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే మరు తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనమని అదే బైబిల్ మనకు చెప్తుంది. కాబట్టి ఎన్నోసార్లు హెచ్చరించినప్పటికీ కూడా ఇజ్రాయేలీలు యూదులు ఎవరు వినలేదు. దాని ఫలితం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆ దేశాన్ని విడిచిపెట్టి పరాయి దేశమైనటువంటి బబులోను దేశానికి వాళ్ళు బానిసలుగా వెళ్ళవలసి వచ్చింది. ఏదో ఫలిస్తారనుకున్నాను నేను, నా కోసం మంచి ఫలాలు ఇస్తారనుకున్నాను. ఏమండి, శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించేటువంటి శ్రేష్టమైన దేశం అది. శ్రేష్టమైనటువంటి కనాను దేశం నుంచి ఎందుకు దేవుడు వారిని బయటకు తోలేశాడంటే, దేవుని కొరకు వాళ్ళు ఫలాలు ఇవ్వలేదు కాబట్టి తోలేశాడు. పాలు తేనెలు ప్రవహించేటువంటి శ్రేష్టమైన దేశంలో నుంచి వాళ్ళని ఎందుకు తోలేశాడయ్యానంటే, దేనికోసమయ్యానంటే దేవుని కోసం వాళ్ళు ఫలాలు ఇవ్వకపోగా కారు ద్రాక్షలు కాస్తున్నారు. అంటే వాళ్ళ బ్రతుకులు సరిగా లేవని అర్థమైందండి. ఇక వీళ్ళు 70 సంవత్సరాలు వీళ్ళు బబులోన్ దేశంలో వాళ్ళు బానిసలుగా బ్రతికిన తర్వాత మరలా వీళ్ళు తిరిగి వాళ్ళ దేశానికి వస్తారనే విషయాన్ని కూడా వాళ్ళు 70 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా తిరిగి వాళ్ళ దేశానికి వస్తారని దేవుడు ముందుగానే చెప్పినటువంటి ఆ యొక్క ప్రవచనాన్ని బట్టి వీళ్ళందరూ మరలా తిరిగి వారి దేశానికి జెరుబ్బాబెలు, ఎజ్రా, నెహెమ్యా వీరి యొక్క నాయకత్వంలో తిరిగి వీళ్ళందరూ మరలా వాళ్ళ యొక్క దేశానికి వస్తారు. చిన్న మందిరాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఇంకా వాళ్ళకి రాజ్యం అనేది ఏర్పాటు చేయబడలేదు, రాజు లేడు. పరాయి వాళ్ళ యొక్క కోరేషు యొక్క పరిపాలనలోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వారి యొక్క సొంత దేశానికి వచ్చి వాళ్ళ యొక్క మరి మందిరాన్ని వాళ్ళు వేసుకుని వాళ్ళ దేశం వాళ్ళు వచ్చేసారు. అయితే మరొక ప్రవచనం ఏంటంటే, ఖచ్చితంగా మరలా తిరిగి మీ రాజ్యాన్ని మీకు ఇస్తాను, మీలో నుంచి ఒక రాజు వస్తాడు. అర్థమైందండి? మీలో నుంచి ఒక రాజు వస్తాడనే విషయాన్ని ఎప్పుడో మనం దావీదు దగ్గరే మనం చూస్తాం. దావీదుకి దేవుడు చెప్తాడు ఏమనంటే, నీ గర్భవాసము నుంచి వచ్చినటువంటి వ్యక్తిని రాజ్యాన్ని నేను స్థిరపరుస్తానని ఆయనతో వాగ్దానం అనేది ఉంది. ఆ విషయం అందరికీ తెలుసు. సో వీళ్ళు మరలా తిరిగి వాళ్ళ దేశానికి వచ్చిన సుమారుగా 400 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పటి వరకు లేనటువంటి ప్రవక్త తిరిగి ఒక ప్రవక్త బాప్తిస్మం యోహాను పేరిట భూమి మీదకి వస్తాడు. సో వీళ్ళందరికీ దేవుడు ముందుగానే మరలా చెప్పాడు, నేను మీకు రాజ్యం ఇస్తానని. ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళకి తిరిగి ఏ రీతిగా శ్రేష్టమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే శ్రేష్టమైన రాజ్యాన్ని ఇచ్చాడు, ఇస్తానని వాగ్దానం చేసి ఇచ్చాడు. అలాగే మరలా వీళ్ళకి ఏం చెప్పాడంటే, మరలా నేను మీకు రాజ్యం ఇస్తా, అది కూడా శ్రేష్టమైనదే. దేవుడు ఏది ఇచ్చినా శ్రేష్టమైనదే ఇస్తాడు. అది ఎంత శ్రేష్టమైనదంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22 వాక్యం చూద్దాం. ఇప్పుడైతే సీయోనను కొండకును, జీవము గల దేవుని పట్టణమునకు, అనగా
సీయోనను కొండకును, జీవము గల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలిది దేవదూతల యొద్దకును, పరలోకమందు వ్రాయబడి ఉన్న
జ్యేష్ఠుల సంఘమునకును,
వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును,
సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును,
క్రొత్త నిబంధనకు
క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్న.
హేబెలు కంటే
ఎంత శ్రేష్టమైన రాజ్యము, ఎంత శ్రేష్టమైన రాజ్యాన్ని వాళ్ళకి ఇచ్చాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చూసాం. అర్థమైందండి? సో ఈ రాజ్యాన్ని ఇచ్చే ముందు బాప్తిస్మిచ్చి యోహాను గారు వచ్చి వాళ్ళందరికీ ఏమని ప్రకటన చేశాడంటే, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం అనేది సమీపించింది, మీరందరూ మారు మనసు పొందండి అని చెప్పాడు. మత్తయి గారి సువార్తలో నుంచి 3వ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం.
ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది.
ఆ దినముల యందు వచ్చి ఏమన్నాడు? పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందండి అని చెప్పాడు. అప్పటికే వాళ్ళ యొక్క పరిస్థితి సరిగా లేదు. అప్పటికే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళ విధానం అంత ఎలా డిఫరెంట్గా ఉందో మనము సువార్తలు కనుక మనం చూస్తే మనకి అర్థమవుతుంది. అయితే ఈయన ఈయన మాట్లాడుతూ వచనం 7 చూద్దాం. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసు
పొందవచ్చుట చూచి
వీళ్ళని ఏమన్నాడంటే, సర్ప సంతానమా,
రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
సర్ప సంతానమా, సర్ప సంతానమా, రాబోయే ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అన్నాడు. అంటే మీరు పరలోక రాజ్యం అనేది సమీపించింది, మీరు దానిలో జాయిన్ అవ్వండి, లేకపోతే మీ మీదకు ఒక ఉగ్రత రాబోతుంది. బాగా వినాలి. సర్ప సంతానమా, సర్ప సంతానమా, మీరు పరలోక రాజ్యంలో మీరు చేరండి, జాయిన్ అవ్వండి, లేకపోతే ఉగ్రత వస్తుందని. సో బాప్తిసమిచ్చే యోహాను గారు చెప్పినప్పటికి కూడా వాళ్ళు వినలేదు సరిగదా. ఇదే విషయాన్ని యేసుక్రీస్తు వారు కూడా గుర్తు చేస్తాడు వాళ్ళకి. ఎక్కడంటే ఇదే మత్తయి సువార్త 23వ అధ్యాయము మొదటి నుంచి కనుక మీరు చూసుకుంటూ వెళ్ళండి తర్వాత. సో వీటిలో ప్రాముఖ్యంగా బాప్తిస్మిచ్చే యోహాను గారు చెప్పిన మాటని ఒకసారి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? మత్తయి సువార్త 23వ అధ్యాయము 33వ వాక్యాన్ని చూద్దాం.
సర్పములారా, సర్ప సంతానమా,
సర్పములారా, సేమ్ అదే డైలాగ్. సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షను మీరు ఎలాగో తప్పించుకుందురు? వచ్చే ఉగ్రత గురించి ఆయన మాట్లాడుతూ, అందుచేత
ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు.
అంటే ఇదంతా అంటే జరిగే విషయాల గురించి, జరిగిన విషయాల గురించి, వాళ్ళ పరిస్థితి గురించి మాట్లాడుతూ 35లో నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని
బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు
అంతే మీ మీదకు వస్తుంది. ఎప్పుడు? ఇవన్నీ ఈ తరము వారి మీదకి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎప్పుడో కాదు. అంటే బాప్తిస్మిచ్చే యోహాను గారు చెప్పిన విషయాన్ని యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడంటే, రాబోయే ఉగ్రత ఉంది, మీరు పరలోక రాజ్యములో గనక ప్రవేశిస్తే మంచిదే, లేదా ఒక ఉగ్రత ఉంది, అది ఈ తరము వారి మీదకే. ఎందుకోసం అంటే మీరు ఎవరు అంగీకరించట్లేదు. నీతిమంతులు మీరు ఏ రీతిగా హింసించారో, బాధ పెట్టారో మీ చరిత్ర తెలియదు కాదు జనాలకి, ప్రపంచానికి. సో కాబట్టి ఆ యొక్క రక్తం అనేది మీ మీదకి వస్తుంది కాబట్టి ఈ తరము వారి మీదకి ఉగ్రత వస్తుంది.
అసలు యాక్చువల్గా అంటే ఈ ఆలోచన చేస్తే సేమ్ ఎప్పుడు వచ్చింది ఇక ఉగ్రత అనే వీళ్ళ మీదకి టైటస్ అనే చక్రవర్తి వచ్చి ఏ రీతిగా యెరూషలేము మొత్తాన్ని కూడా మరి ధ్వంసం చేసి ఇజ్రాయెల్ మొత్తాన్ని కూడా మరి నాశనం చేశాడు. ఈ విషయాల గురించి మనము గత పాఠాలు విన్నాం. యాక్చువల్గా బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు చెప్పిన విషయాన్నే యేసుక్రీస్తు వారు ఈ 23వ అధ్యాయంలో అంతా చెప్తున్నాడు. ఏమని? అరే జాగ్రత్త, మీకు టైం దగ్గర పడిందని. అధ్యాయం అంతా ఉంటుంది. ఇవన్నీ కూడా చెప్తున్న తర్వాత శిష్యులు వచ్చి ఏమంటారు? అయ్యా ఒకసారి మీరు ఈ దేవాలయాన్ని చూడండి ఎంత బాగుందో, ఇది కూడా పోయిద్ది అన్నాడు. అర్థమైందా? 23 అధ్యాయంలో అంతా కూడా చెప్పిన విషయాలు, సర్పసంతానమా దేవునికి ఉగ్రత వస్తుంది మీ మీదకి అని ఇట్లా చెప్పుకుంటూ పోతే శిష్యులు వచ్చి దేవాలయం చూడండి నాయన ఎంత బాగుందంటే అది కూడా పోయిద్ది అన్నాడు. సో ఇదంతా ఎలా పోయిందో గత పాఠాలు మనం వింటూ వచ్చాం. అర్థమైందండి? సో ఇంతకీ ఇశ్రాయేలీల మీద కనుక బబులోను దేశం నుంచి వీళ్ళు తిరిగి వచ్చిన తర్వాత 400 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా వీళ్ళ మీదకి దేవునికి ఉగ్రత ఎందుకు రావలసి వచ్చిందనే విషయాన్ని బాప్తిస్మ యోహాను గారు చెప్తాడు. చూద్దాం, ఆడికి వెళదాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10 వాక్యం.
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక
మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
ఏమండి, గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి.
అగ్నిలో వేయబడును.
ఏమండి అంటే మీరు గనక ఫలించలేదా వేసేస్తాడు దేవుడు. మీరు గనక ఫలిస్తే సరి, ఫలించలేదా చెట్టు వేరున గొడ్డలు ఉంచబడింది లేపేస్తాడు దేవుడని. సో అంటే ఫలించకపోతే లేపేస్తాడా? ఒకనాడు ఆదామవ్వలు ఫలించకపోతే ఏం చేశాడో మనం విన్నాం. నెక్స్ట్ ఇస్రాయేలీలు ఫలించకపోతే ఏం చేశాడో మనం విన్నాం. ఇప్పుడు కూడా బాప్తిస్మ యోహాను ద్వారా ఏమి బోధించబడుతుంది అని అంటే, మీరు ఫలించకపోతే, ఆదామవ్వలు ఫలించకపోతే ఏదేను తోట నుంచి వాళ్ళని దూరం చేశాడు. ఇస్రాయేలీలు ఫలించకపోతే బబులోనుకు పంపించేశాడు. ఇప్పుడు ఫలించకపోతే ఏకంగా లేపేస్తాను అంటున్నాడు. వీళ్ళు ఫలించడానికి సుమారుగా యేసుక్రీస్తు వారు 3 సంవత్సరాలు ప్రయాసపడాల్సి వచ్చింది.
దానికోసం ఎగ్జాంపుల్గా యేసుక్రీస్తు వారు లూకా సువార్త 13వ అధ్యాయములో ఆయన చెప్పాడు. ఆ యొక్క ద్రాక్ష తోటలో ఉన్నటువంటి అంజూరపు చెట్టు ఫలించటానికి ఆయన సుమారుగా 3 ఏళ్ళు కష్టపడ్డాడు. ఆయన 3 ఏళ్ళు ప్రయాసపడ్డాడు, కానీ ఫలింపు లేదు, ఫలాలు లేవు. సో దాని పరిస్థితి ఏమైపోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా ఒక విషయాన్ని తెలియజేశాడు. అది ఎక్కడంటే మత్తయి సువార్తలోనికి వద్దాం ఒకసారి, 21వ అధ్యాయం 19 నుంచి.
అప్పుడు త్రోవ ప్రక్కను
అప్పుడు ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడట్లేదు గనుక చూచి ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువు గాకని చెప్పెను.
చెప్పాను.
తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను.
ఎండి
తక్షణమే ఎండిపోయింది. అది చూడటానికేమో కాయలు అంటే ఆకులు ఈకలు బాగా దిట్టంగా ఉంది, కానీ ఫలాలు లేవు. అంటే ఫలాలు లేనటువంటి వృక్షము పరిస్థితి ఏమైంది? వెంటనే కాలిపోయింది కదా. ఇక్కడ విషయం ఏంటంటే ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితి అలాగే ఖచ్చితంగా అవ్వటానికి సిద్ధంగా ఉంది. మీరు ఫలిస్తే ఓకే, ఫలించకపోతే మీ పరిస్థితి ఏమైపోతుందంటే కాలు బూడిదైపోతారు, ఇశ్రాయేలీయులు మొత్తము కూడా సర్వనాశనం అయిపోతారు అని. ఎందుకోసము? ఫలించలేదు కాబట్టి. ఫలాలు లేకపోతే పరిస్థితి ఏంటనేది మీకు అర్థం అవ్వాలి. ఒకనాడు ఏదైనా తోటలో ఆదాము అవ్వలు ఫలాలు లేకపోతే పరిస్థితి ఏంటో మీరు విన్నారు. ఐగుప్తు దేశం నుంచి తీసుకుని వచ్చినటువంటి ఇక ద్రాక్ష తోటకి ఫలాలు లేకపోతే పరిస్థితి ఏమైందో మీరు విన్నారు. సో ఇప్పుడు దేవుని రాజ్యాన్ని మీకు తీసుకుని రావడానికి యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన మీకు వాక్యాలు బోధిస్తూ ఉంటే సుమారుగా 3 సంవత్సరాలు ఫలించమంటే ఎవరు లెక్క చేయలేదు, ఎవరు రాలేదు. రాకపోక యేసుక్రీస్తు వారిని చంపేశారు. అపోస్తలులను కూడా అట్లాగే చేశారు. సో అందుకని వాళ్ళ పరిస్థితి ఏమైపోతుందంటే సర్వనాశనం అయిపోతారు ఇజ్రాయేలీల. దానికి సాదృశ్యంగా ఈ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు వారు చెప్పారు. అలాగే యూదుల యొక్క పరిస్థితి ఏమైందో ఒక్కడు కూడా లేకుండా మొత్తం అంతా కూడా పరిస్థితి ఏమైందో గత పాఠాల్లో మనం వింటూ వచ్చాం. క్రీస్తు శకం 70లో సమూల నాశనం అయిపోయారు ఇజ్రాయేలీలు మొత్తము కూడా. అలాగే శ్రేష్టమైనటువంటి రాజ్యాన్ని వాళ్ళకు దూరం చేశాడు. శ్రేష్టమైన ఏదైనా తోటని దూరం చేసినట్లుగా, శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని వాళ్ళకు దూరం చేసినట్లుగా, అలాగే శ్రేష్టమైనటువంటి ఈ రాజ్యాన్ని, సంఘాన్ని, రాజ్యాన్ని వాళ్ళకు దూరం చేశాడు. వాళ్ళకు దూరం చేసి ఎవరికి ఇచ్చాడు? ఇదే అధ్యాయము 43వ వచనంలో.
ఇదే మత్తయి సువార్త 21వ అధ్యాయము 43 వాక్యాన్ని చూసి ముందుకెళదాం మనం.
కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి
కాబట్టి దేవుని రాజ్యము దాని ఫలమిచ్చు జనులకి ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. మీరెట్టు ఫలాలు ఇవ్వట్లేదు కాబట్టి, ఇశ్రాయేలీయులారా మీరెట్టు ఫలాలు ఇవ్వట్లేదు కాబట్టి, మీరు ఫలించట్లేదు కాబట్టి ఈ యొక్క దేవుని రాజ్యం అనేది మీ యొద్ద నుంచి తీసివేయబడి దాని ఫలమిచ్చు జనులకు అన్య జనాంగానికి ఇవ్వబడింది. ఫలాలు ఇవ్వకపోతేనే ఏదైనా తోట నుంచి తోలేసి, పాలు తేనెలు ప్రవహించే దేశం నుంచి తోలేసి, ఏమండి శ్రేష్టమైన సంఘం రాజ్యం నుంచి తోలేస్తే, ఇప్పుడు ఆ శ్రేష్టమైన రాజ్యము మన మీద బాగా ఫలిస్తామని, మాకు ఫలాలు ఇచ్చే వాళ్ళమని మనకి అప్పగించబడింది రాజ్యం.